abn andhrajyothi స్టూడియోలో ఆ రోజు రాత్రి అగ్ని ప్రమాదం తప్పింది. కానీ ఏబీఎన్ వెంకటకృష్ణ గారి గుండె మాత్రం అమరావతి గుర్తించబడకపోవడం అని మహావిషాదంతో బద్దలైపోయింది. స్క్రీన్ మీద అక్షరాలు పరిగెడుతున్నాయి. అమరావతిని గుర్తించండి, కానీ ఎవరండి గుర్తించేది? వెంకటకృష్ణ గారి గొంతులో ఆవేదన, కళ్లల్లో ఆక్రోశం, మాటల్లో ఆవేశం. అబ్బో, ఆ బాధ అంతా ఇంతా కాదు. ఇప్పటి వరకు అమరావతికి చట్ట భద్రత లేదు అని ఆయన ఆవేశంగా అంటున్నారు. అంటే రేపు పొద్దున ఎవరైనా వెళ్ళి ఈ అమరావతి నాకు నచ్చలేదు, దీన్ని నేనే తీసుకుపోతాను అంటే లీగల్గా ఆపడానికి కూడా పత్రాలు లేవన్నమాట. ఎంత దారుణం! పార్లమెంట్ అమరావతిని ఆమోదించలేదు అంటే మన ఎంపీలంతా కలిసి పార్లమెంట్లో కూర్చుని అమరావతి అనేది ఒకటి ఉంది, ఉందా లేదా అని డిబేట్ చేసి ఓటింగ్ పెట్టి ఉంది అని తీర్మానం చేయలేదన్నమాట. బహుశా పార్లమెంట్ సభ్యులంతా అమరావతిని అమరావతి కాకుండా అమా ఏదో ఒకటి అని పిలుస్తున్నారేమో. గెజిట్లో కనబడదు. ఇది ఇంకో ఘోరం. ప్రభుత్వ గెజిట్ అంటే అదో పవిత్ర గ్రంథం కదా, దాంట్లోనే లేదంటే అమరావతిని అధికారికంగా ఒక అపోహ కింద జమ కట్టేసి ఉంటారన్నమాట. కనీసం పోస్టుల్లో కూడా పేరు ఉండదు. ఇది వినగానే నా గుండె తరుక్కుపోయింది. ఇప్పుడు అమెరికాలో ఉన్న మా బంధువులు అమరావతిలో ఉన్న వాళ్ళకి పార్సల్ పంపాలంటే ఎలా? అడ్రస్ దగ్గర అమరావతి అని రాస్తే పోస్ట్ మ్యాన్ ఆ ఉత్తరాన్ని ఎక్కడ వెతుకుతాడు? విజయవాడలోనా, గుంటూరులోనా, లేక వైకుంఠంలోనా? పాపం లారీల లారీల కొద్ది పోస్టల్ బస్తాలు అమరావతి అడ్రస్ లేనివి అని ఒక మూలన పడి ఉన్నాయేమో. కానీ వీటన్నింటినీ మించి వెంకటకృష్ణ గారిని అత్యంత తీవ్రంగా కలిచివేసిన, నిద్ర పట్టనీయకుండా చేసిన మహావిషాదం ఏంటంటే ఆఖరికి టీవీలో ఉష్ణోగ్రతకు కూడా చెప్పరు. అయ్యో పాపం, ఒక నగరం ఉందా లేదా అని నిర్ణయించేది దాని ఉష్ణోగ్రత రిపోర్టే కదా. టీవీలో వాతావరణ వార్తలు చెప్పేటప్పుడు అన్ని ఊర్ల పేర్లు చెప్పి చివరికి అమరావతిలో ఉష్ణోగ్రత తెలియదు అని చెప్పట్లేదన్నమాట. దీనివల్ల ఏం జరుగుతుంది? అమరావతిలో ఉన్నవాళ్ళు ఉదయం లేవగానే చలిగా ఉందో ఎండగా ఉందో తెలియక ఏం బట్టలు వేసుకోవాలో అర్థం కాక సతమతమైపోతున్నారు. ఎక్కడికైనా బయటకు వెళదామనుకుంటే గొడుగు తీసుకెళ్లాలో లేక స్వెటర్ వేసుకెళ్లాలో తెలియక గందరగోళ పడిపోతున్నారు. ఇదే మన బాధ, మన ఆవేదన అంటూ వెంకటకృష్ణ గారు చంద్రబాబు పాలన లోపాలను, మోడీ ప్రభుత్వ నిష్క్రియతను దుమ్మెత్తిపోశారు. ఇన్ని సంవత్సరాలుగా ఎందుకు అమరావతిని గుర్తించలేదు అని నిలదీశారు. ఏదేమైనా వెంకటకృష్ణ గారి ఆవేదన చూస్తుంటే అమరావతికి చట్టభద్రత, పార్లమెంట్ ఆమోదం, గెజిట్ గుర్తింపు కంటే ముందుగా ఒక మంచి డిజిటల్ థర్మామీటర్, ఒక అధికారిక వెదర్ రిపోర్టింగ్ ఏజెన్సీ అవసరమని బలంగా అర్థమవుతుంది. అప్పుడే కదా టీవీలో ఉష్ణోగ్రత చెబుతారు. అప్పుడే కదా అమరావతి ఒక నిజమైన నగరంగా ప్రపంచానికి తెలుస్తుంది. లేదంటే అది ఏబిఎన్ చర్చల్లో వెంకటకృష్ణ గారి గుండెలో మాత్రం ఒక మండుతున్న అగ్నిగుండంలా నిజంగా మిగిలిపోతుంది. ఎంతటి విషాదం!